మీద కూర్చున్నప్పుడే ఎండి ఏడ మీద ఎల్లమ్మ చూసాడమ్మో. ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ మరి నాకంటే ఎక్కువ నా కొడుకు వరు, నాకంటే ఎక్కువ నా కొడుకు నా కొడుకు కంటే ఎక్కువ నాకు వరు అనుకోని మరి బల్యోళ్ళ పట్టం పోయిన రాముడు అఖండ విజయం సాధించిన పాలి వాళ్ళు కొట్టిన పగవాళ్ళు కొట్టిన చెబుత బతుకో చేతని వాళ్ళు ఐవార్తి కైవార్తి పంచమంగళార్తి పట్టుకొని ఆడవిల ఎల్లమ్మ గురుడో గురుడో అయ్యలారో కొడుకుని ఏడుకుంటానంట రేణుకా ఎల్లమ్మ ఎల్లమ్మ పంచమంగళారతి పట్టుకొని రేణుక ఎల్లమ్మ గున్న గున్న ఎల్లమ్మనేవో గున్నవాడి సన్నమోలే
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ. ఓహో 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 ఓయ్ రామన్న రామ రాఘవ రామన్న రామ.
చెములోని ఉత్క మూల పట్టనే ఒక చేత మంగళారతీలు
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
ముగల్లా దరవాదలమ్మ ముద్దుగానే తల్లి దాడుతున్నదా
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రాఘవ.
గంటల్లా దరవాదలమ్మ ఘనముగా తల్లి వెళ్తున్నదే.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రాఘవ.
అమ్మవారు ఎనుక ఎల్ల పదనాల వాకిట్ల ముత్యాల పందిళ్ళ కొడుకు దగ్గర ఎల్లమ్మో.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రాఘవ.
ఆ ఎల్లమ్మ కొడుకు దగ్గర ఎడవచ్చింది. ఎడమకున్న వాళ్ళు గుడికి తీసింది, గుడుకుని వాళ్ళు ఎడమ తీసింది. బారు బొమ్మల సందర బంగారు బొట్టు పెట్టింది.
అరే
పొన్నారు వారులా వేడుకుంటా ఉన్నదమ్మా ఎల్లమ్మ.
ఏడుకొండ ఉన్నదమ్మా రేణుకమ్మ. హోయ్ ఓహో ఓ జల్ది తరిగినదో తరిగినదో ఓహో ఆడవే. రామ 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 రామ.
వేడుకుంటా ఉన్నదమ్మా ఎల్లమ్మ.
ఏడుకొండ ఉన్నదమ్మా ఎల్లమ్మ.
రావయ్య కన్నా కొడుక పరశురామో,
కన్నా కొడుక పరశురామో.
రావయ్య కన్నా కొడుక పరశురామ.
రామయ్య కన్నా కొడుక పరశురామ.
పాలివాళ్ళ పట్నమైన రామ, పాలివాళ్ళు కొట్టిరా కోపగించిన రామో.
రామ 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 రామ.
పాలివాళ్ళు కలిగితే రామయ్యా
రామయ్య
అని పక్కన అన్నాను పరశురామ.
పరశురామో.
పాలివారు కలితేనేమో పక్కన దంతున్న చేరి వారి చెట్టుకు బంధిస్తారామా.
రామ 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 రామ.
కాదన్న పట్నము కలుపుకోను వచ్చిరా, లేదన్న పట్నము లేకపోను వచ్చిరా రా రామా. చిలకలాంటి ఒక చిన్న పోయింది, హంసలాంటి ఒక ఆరు పట్టి వస్తే కొడుకు రామయ్య. ఇప్పటికైనా అప్పటికన్నా అంటారు, చేసుకున్న భార్య ఉంటే మూడు రోజులు డ్యూటీకి పోయిన ఏమి తెచ్చిందంటది. అదే కన్న తల్లి కొడుకు ఆకలి కొన్నాడు బిడ్డ అన్నదిందిరా బిడ్డ అంటది. కొడుకు బలి వాళ్ళ పట్నం పోయిన ఆటల్లో ఆకలి కొన్నాడో దూపు కొన్నాడో అని కన్న తల్లి ఎల్లమ్మ ప్రేమ తెలవలేక కొడుక పరశురామ ఇలగా తోటి వేణురు వంటలు ములగా తోటి ముండలు వంటలు ఆమునయ్యి అన్నమా పచ్చడి మధురమైన వంటలు చేసి పెట్టినా. ఒరి రామయ్యానా కొడుకురు రామయ్యానా రాముడా ఆకలైతే రాముడు
రామయ్యానా రాముడా, ఆకలైతే రాముడు అన్నమేమీ తక్కువ, దూపలైతే రాముడా ఏమీ తక్కువ,
అన్నమేమీ తక్కువ, దూపలైతే రాముడా నీళ్ళు ఏమీ తక్కువ, నా ప్రేమ గల్లా కొడుకరా
ప్రేమగల్లా కొడుకరా రామయ్యానే కొడుకరా, ప్రేమతోటి రాముడు
దయగల్లానే కొడుకరా నిన్ను ప్రేమతోటి రాముడా పెంచుకున్నా దానిరా.
పెంచుకున్న రాముడా.
కుమారా పరశురామ
ఆ
తడిబిడి తానమాడురా కొడుక ఎన్నిళ్ళు సల్లి వెయ్యారు గోల జాలారు బండల్లో వెన్నెల్లి సల్లి వెయ్యారు గోలాలు పెట్టినా.
ఆ
తడివిడి దానం ఆడవచ్చినక బొజ్జాల భోజనం రామ అన్నప్పుడు
రామ పరశురాముడు కళ్ళవార చూసిండు పార్వతి రామయ్య. అమ్మా ఎల్లమ్మ, ఒకవేళ నేను ఒకవేళ అటువంటి ఆటల్లో అఖండ విజయం సాధించి వచ్చిన తల్లి ఎల్లమ్మ కొడుకు పరశురాముడు అంటే అసమాడుదురు అనుకుంటేవా అమ్మా? ముప్పై మూడు కోట్ల దేవతలకు ముక్కుల ఏదొకయ్య పక్కల బాగుబల్లమై పుట్టినవాడని యారముళ్ళ కోట లోపల బావలతోటి ఒకనాడు అటువంటి ఆటల్లో ఓడిపోలేదు, అఖండ విజయం సాధించి వచ్చినమ్మా. నేను ఆటల్లో ఓడిపోలేదమ్మా. ఆకలేతుందన్నం పెడతామంటావమ్మా ఎల్లమ్మా. నువ్వు పెట్టినట్టే తల్లి నేను తిన్నట్టేనమ్మా రేణుకా ఎల్లమ్మా.
ఆటల్ల కంట విజయం సాధించి వస్తూ ఉండంగా ఒకవేళ కనుక మేము కాశీ పోయేతవ్వ, కళ్యాణం పోయేతవ్వ, తిరుపతి పోయేతవ్వ, శ్రీరంగం పోయేతవ్వ. మరి ఒకవేళ మూడు బాటల కాడ కాడ కలిసినప్పుడైనా ముగ్గురు పెద్దలు కలిసి రామ పరశురామ కాశీపోయే తొవ్వ చూపెట్టమన్నారు. పెద్దలారా కాశీపోయే తొవ్వ చూపిస్తా, నాకేమిస్తారని అడిగే వరకల్లా మేమున్నాం నాయన బ్రాహ్మణులు ఉన్నాం, మా దగ్గర ఏముంటది వేదము శాస్త్రము ఒక పద్యం ఉన్నది. సక్కని పద్యం నేర్పినారమ్మో. పద్యము వాడిను తాతలు దానికి అర్థమే తెలవలేదమ్మా. ఎల్లమ్మ కన్న కొడుకు ఒకవేళ కనుకనేమి భార్గవ రాముడు ఒకవేళ ఇంత తెలివి కల్లవాడు నీకు అర్థం తెలుసుండొచ్చు అనుకున్నా నేను. ఎల్లమ్మ కొడుకు పరశురాముడు అంటే మామూలు మాట కాదు, నీకు ఈ పద్యం అర్థం తెలుసుండొచ్చు అని ఒకవేళ తాతలు అన్నారు. లేదు తాతలారా, ఈ పద్యం నాకు అర్థం తెలియదు. మా తల్లి ఎల్లమ్మ ఏడు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు ఎలా చదివింది. పుట్టంగా పుట్టడు మంత్రాలు పెరంగా లక్ష మంత్రాలు బుద్ధులు నేరంగా భూతాళం కలది మా తల్లి రేణుకాదేవి ఎల్లమ్మ. మా తల్లి దగ్గరకు పోయి ఒకవేళ పద్యానికి అర్థం తెలుసుకొని వస్తానని నేను పద్ద అటువంటి కనుకనేమి పద్యానికి ఒకవేళ కనుకనేమి అర్థం తెలియక నీ వద్దకొచ్చినాను దేవి ఎల్లమ్మ, నీ వద్దకొచ్చినానే రామ రామ.
నీ వద్దకు వచ్చినానే రామ రామ,
ఇంటవమ్మ కన్న తల్లి రేణుకమ్మ,
ఇంటవమ్మ కన్న తల్లి రేణుకమ్మ,
అటువంటి పద్యమమ్మ ఓ రేణుకో,
ఇటువంటి పద్యమమ్మ ఓ రేణుకో,
అటువంటి పద్యమమ్మ రేణుకమ్మ,
అటువంటి పద్యమమ్మ ఓ రేణుగా,
ఇంటవమ్మ కన్న తల్లి ఎల్లమ్మ.
ఇంటవమ్మ కన్న తల్లి ఎల్లమ్మ.
పద్యమల్ల నేర్పినారు తాతలైనా
అయ్య రామ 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 రామ,
దానికి అర్థమన్న తెలవలేదు ఎల్లమ్మ.
ఎవరన్నా తెలవలేదు ఎల్లమ్మ,
అయ్యయ్య కన్న తల్లి రేణుకమ్మ.
అయ్యయ్య కన్న తల్లి రేణుకమ్మ.
అమ్మా
ఆహా
తాతలు పద్యం నేర్పిండు, పద్యానికి అర్థం తెలవలేదమ్మా.
ఆహా
రామా పరశురామ బావల దగ్గర పోయిన అఖండ విజయం సాధించరాగా మూడు తోల కాడ ముగ్గురు పెద్దల కాట కలిసి తొవ్వదారి నీకు చూపించినందుకు మూడు పద్యాలు చెప్పినా రామా.
మూడు పద్యాలకు అర్థం తెలియక వ్యర్థ నేను వచ్చినట్టవా
ఆ
కుమారా పరశురామ? ఎక్కు చూడయండి మేడలు, దిగు చూడబాబుడు మేడలు, చూడవాడ జాజి మేడలున్నాయి రామయ్య. నీ చెల్లె గౌరమ్మ, నీ తోడ పుట్టిన వాళ్ళు ఆడే అటువంటి ఆడవిల్ల గౌరమ్మ చిటికలయ్య డొక్కలయ్యా జాలి చంపలేసి ఉన్నాడు కొడుక. ఎసపాటి పాటున్నదో ఎలాంటి పాటున్నదో మన మట్టి ఏడు మాన మన ఇంటి లోపల అయ్యో పాట కూడా వాడరాదు రామయ్యో,
పాడగూడ వాడరాదు రామయ్య,
పాట కూడా వాడరాదు రామయ్యో.
పాడగూడ వాడరాదు రామయ్య.
అయ్య కన్న కొడక రాముడా,
రామయ్య కనుక రఘురాముడా,
అయ్య ముత్యాల నోటితోటి నా రాముడు
ముగ్ధాల నోటి తోటి రామయ్యో,
పాట కూడా వాడరాదు నా రాముడు.
పాడగూడ వాడరాదు రామయ్య.
కలిగేడు మేడలల్లా మేడలల్లా
పదిహేడు వేడలల్లా వేడలల్లా
అయ్యో పాట కూడా వాడరాదు రామయ్యా.
పాడగూడ వాడరాదు రామయ్య.
కుమారా పరశురామ,
ఆ
ఇంత పెద్ద చిత్రశాల భవంతి లోపల పాట వాడు కొడుక.
ఆ
అమ్మా దేవి ఎల్లమ్మ,
ఏ
భార్గవ రాముడు బాల పరశురాముడు ఐదేళ్ళ ఉంగురాలు అంబరాల గొలుసులు ముంజేతి కడియాలు ముద్దుడు ఉంగురాలు
ఆ
కత్తెర చంపాలు కళ్ళ కాడిగా పెట్టిండురా.
ఆ
గా ఎల్లమ్మ కొడుకమ్మా, అమ్మా రేణుకా ఎల్లమ్మ, కలిగేడు మెడ లోపల పద్యం పాడితే నువ్వు వింటవు తమ్ముల ఇంటారు అడవిల్ల గౌరమ్మ ఇంటదమ్మా. నేను పాట పాడే పాట ఇక్కడ కాదమ్మో, చీకటి మౌనం శివాల గద్దె మీద నువ్వు కూర్చోవాల ఎల్లమ్మో. అమ్మా శివాల గద్దె కాడికి అరి అర కులాలు పద్దెనిమిది వర్ణాల మంది ఒకవేళ కనుక మట్టేడు మౌనం లోపల మందినంత విలువలంబల చుట్టుముట్టు మంది సుక్కల వర్ణం కూర్చోవాలి. నట్ట నడమ నువ్వు చంద్రబింబముల కూర్చోవాలనుకోని పరశురాముడు మట్టేడు మౌనం లోపల మందినంత విలువనంపిండు. తల్లి ఎల్లమ్మను ఒకవేళ పద్మాల గద్దె మీద కూర్చుంటే పెట్టే ఎర్ర ఎర్ర కులాలు పద్దెనిమిది వర్ణాల వాళ్ళు చిన్నలు పెద్దలు సీమా సోదరులు గడ్డాన కాపులు కమ్మ ఎలమతరులు అందరు దేశముకు దేశ పండితులు బొర్రన సౌకారులు అందరూ ఎరవచ్చిరి. అమ్మ ఎల్లమ్మ నేను పద్యం పాడుతున్న తల్లి ఒకవేళ పద్మాల సింహాసనం మీద కూర్చుంటే పెట్టినాడే.
ముగ్గురు తమ్ములని ఆడవిల్ల గౌరదేవుని కూర్చుండ పెట్టినమ్మ నాకు పద్యం పాడడానికి సెలవులన్న పెట్టు తల్లి ఓరేనుగో,
సెలవులల్ల పెట్టు తల్లి ఓ రేణుకో,
సెలవులన్న పెట్టవే ఎల్లమ్మ.
సెలవులల్ల పెట్టవే ఎల్లమ్మ.
తల్లి ప్రాణాలు మొక్కే గోవిందుడు,
తల్లి ప్రాణాల మొక్కే గోవిందుడు,
అయ్యయ్యో కన్న తల్లి రేణుకమ్మ,
అయ్యయ్యో అన్న తల్లి రేణుకమ్మ,
నేను వాడిన పాట ఎల్లమ్మ,
నేను ఆడిన మాట ఎల్లమ్మ,
షా నువ్వింట తల్లి రేణుకమ్మ,
రోవెంట తల్లి రేణుకమ్మ,
నువ్వు చెవులతోటి ఇంటనే ఎల్లమ్మ,
చెవులతోటి వింటనే ఎల్లమ్మ,
ఆలారి కన్నులోనా కన్నులోనా
ఆరాయి గంగలోనా గంగలోనా,
నువ్వు ఆపి నిద్ర పోతావమ్మా ఎల్లమ్మ,
ఆమె నిద్రపోదమ్మ నిద్రమ్మ,
నువ్వు నీలారి కన్నులోనా కన్నులోనా
నీరాయి గంగలోనా గంగలోనా,
నువ్వు నిలుపు నిద్ర పోతావమ్మా కన్న తల్లి.
నిలువు నిద్రపోదమ్మ కన్న తల్లి,
ఇంతమంది జనములోనా జనములోనా నేను పాట కూడా పాడరాను ఓ రేణుకో,
ఇంతమంది జనములోనా జనములోనా, బాలగూడ వాడగారు రేణుకో,
సెలవన్న పెట్టవమ్మా ఎల్లమ్మ.
సెలవుల్ల పెట్టవమ్మ ఓ రేణుకా,
రాముడి తల్లి ప్రాణాలు మొక్కే రామయ్యో,
తల్లి ప్రాణాలు మొక్కే రామయ్యో,
తల్లి ప్రాణాలు మొక్కే రాముడేమి,
తల్లి మొక్కే రాముడేమి,
నువ్వు ఆడవిల్ల ఉన్నావు నా చెల్లెలా,
ఆడపిల్ల ఉన్నావు నా పిల్లలు,
ఆడవిల్ల దీవనార్తి దీవనార్తి,
ఆడపిల్ల దీవనార్థి దీవనార్థి,
చెల్లె రెండు ప్రాణములు మొక్కినాడు,
పిల్ల రెండు ప్రాణములు మొక్కినాడు,
అమ్మ దీవించి దీవనార్తి పెట్టవమ్మా.
దేవేంద్ర దీవనార్థి పెట్టవమ్మా.
ఆ పద్మాల గద్ద మీద ఎల్లమ్మ
ఆ
ఆడవిల్ల శ్రీ ఆల గౌరమ్మని ఎడమ తీన అటువంటి ఎడమ తొడ మీద కూర్చుంట పెట్టుకొని శివాల గద్ద మీద కూర్చుంట ఉన్నదమ్మా ఎల్లమ్మ.
కూర్చుంటా ఉన్నారమ్మా ఎల్లమ్మ. ఓ ఓ ఓ ఓ ఓయ్ దిద్ది జరిగిందో జరిగిందో ఓ రామ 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 రామ.
ఆడవిల్ల శ్రీ ఆల గౌర శివ అటువంటి ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకొని ఆడవిల్ల గౌరమ్మ కూర్చుంటదే.
రామ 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 రామ
శివాల గద్ద మీద ఎల్లమ్మ
ఎల్లమ్మ
తల్లి కూర్చుంట ఉన్నారమ్మో పంచదేవత.
ఉన్నదమ్మ పంచదేవత.
ఆ ఎల్లమ్మ శివాల గద్ద మీద కూర్చున్నప్పుడు
ఆ
ఆడవిల్ల గౌరమ్మ ఎడమ తొడ మీద ముగ్గురుతో అటువంటి కొడుకులు వెనక భాగం పరశురాముడు ముందటుండు.
ఆ
ఎల్లమ్మ ప్రాణాలు బట్టి అమ్మా నేను పాట వాడితే సెలవు పెట్టమని రాముడు అడిగిండు. కొడుకా పరశురామా,
అమ్మా ఎల్లమ్మ,
ఇంతమంది దేవతలు ఇంద్రదేవేంద్ర గరుడ గంధర్వ సూర్యవంశరాజులు చంద్రముఖ చక్రవర్తులు ముక్కోటి దేవాగణములు
ఆ
గాలిదేవ గంభీర వాయుదేవ వర్ణదేవ.
సురా ముప్పై మూడు కోటి దేవతలల్లా
ఆ
ఇంతమంది లోపల పాట పాడతమ్మా సరిపెట్టమంటావా?
ఆ
కొడక ముచ్చాల నోటితోటి పాట కూడా పాడరాదు రామయ్యో,
పాట కూడా వాడరాదు రామయ్య,
పాట కూడా పాడరాదు నా రాముడా,
పాట కూడా వాడరాదు నారాముడా,
కన్న తల్లి దీవనారా నా రాముడో.
కన్న తల్లి దేవుడారా నారాముడా.
కుమారా పరశురామ,
ఆ
ఇలాంటి పద్యం నేర్చుకున్నావో ఎలాంటి పాట నేర్చుకున్నావు? ఇంతమంది దేవతల ముందర పాట పాడు నాయన నాకు తెలియకున్నా వచ్చిన వాళ్ళని అర్థం చెప్తుండవచ్చును.
ఆ
ఒకవేళ వాళ్ళు తెలియకున్నా నేను కూడా అర్థం చెప్తుండొచ్చు కుమారా.
ఆ
ఎటువంటి పాట కొడుకా రామా, ఈ పాట కూడా పాడవయ్యా.
ఆ.